నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు మీకు ఒక లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది చూడడానికి ఎట్లుంటుందంటే ఒక బీకారణ్యంలో మనం కానీ ఉన్నామా అంతగా అంటే గ్రీనరీ ఉంటుంది ఒక ఎత్తు, ఒక ప్రక్క వైజాగ్లో ఇటువంటి వాతావరణం ఉందా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా, అంటే నేలపై పచ్చటి తివాచీ పరిచినట్లుగా చాలా అద్భుతంగా ఉంది, చాలా చాలా బాగుంది. సుదూరంగా చూడండి, అంటే మొగలి డొంకలు అంటారు కదా, మొగలి అంటే మొగలి పూలు అందరికి తెలిసి ఉండొచ్చు. అలాగే ఈ వాతావరణం ఎక్కడుందో చెప్పమంటారా? ఎగ్జాక్ట్లీ ఇదిగోండి మన light house, old light house. అంటే యాక్చువల్గా మీకు వుడా పార్క్ వస్తుంది దీని బిహైండ్, దీని వెనకాల వుడా పార్క్ వెనక వైపు ఉన్న ఏరియా అన్నమాట ఇది. ఇలాగ వెళ్తే జాలరిపేట వస్తుంది. ప్రకృతితో ప్రయాణించాలంటే ఇటువంటి లోన్లీ ఏరియాకి రావాలండి. అంటే కాస్త ఇబ్బందికరమైన ఏరియా ఒక రకంగా చెప్పాలంటే. కానీ ఇక్కడ జాలర్లు ఎక్కువ వేట సాగిస్తుంటారు. ప్లస్ అంటే వుడా పార్క్ చూస్తే వుడా పార్క్ అంతా ఒక ఎత్తు, వుడా పార్క్ వెనక వైపు ఈ దృశ్యాలు అన్నమాట ఇవి. సముద్రం కూడా చాలా సువిశాలంగా ఉంటుంది ఇక్కడ ఈ ఏరియాకి కానీ మీరు వస్తే కనుక. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ప్లెయిన్గా ఉంది కదా అని చెప్పి స్నానం చేయడానికి ఉపక్రమించకూడదు. అలా కానీ చేస్తే చాలా చాలా ప్రాణ సంకటం, అది మర్చిపోవద్దు. రండి, చూడండి, సరదాగా ఎంజాయ్ చేయండి, చూడడం వరకు మాత్రమే, ఓకేనా? ఇదిగోండి, ఈయన వేటాడుతున్నాడు గాలం. ఆ గాలంతో చేపలు పడతారనమాట. చూస్తారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. అంటే గాలానికి ఎరకట్టి సముద్రంలోకి వేసాడు. అక్కడ ఈయన వేసిన ఎర ఏ చేపన్నా పట్టుకుంటే కనుక అది one by one, one by one ఆయనకి పంట వస్తుంది. ఇదిగో ఈయన అయితే వల ద్వారా పడతాడు ఇతను. కొంతమంది అయితే బోట్లు, చిన్న నాటు పడవల ద్వారా వెళ్తారు. కొంతమంది మర బోట్లు ఇంకాస్త డీప్ సీలోకి వెళ్తారన్నమాట వాళ్ళు. ఇదిగోండి, నాటు పడవ ఇరిగిపోతే ఇలా తయారవుద్ది. కొంతమంది షిప్పుల ద్వారా వేట. ఒక్కొక్క స్థాయి దానికి తగ్గట్టుగా ఉంటుందిలేండి. గాలం వేస్తే వచ్చి ఒకటి రెండు చేపలు పడతాయి, అది వల వేస్తే ఇంకొన్ని చేపలు పడతాయి. అదే మరబోట్ల ద్వారా లోపలికి వెళ్ళారనుకోండి, ఏ షిప్పుల ద్వారా చాలా భారీ చేపలు, కోనం కానీ, ముక్కు కోనాలు కానీ, షార్క్, ఇంక వగైరా వగైరా అన్నీ పడుతుంటాయి.
ఏమండి, అభివృద్ధి అభివృద్ధి డెవలప్మెంట్ అంటూనే ఉంటాం కానీ ఇక్కడ చూసారా ఈ పొల్యూషను, ఈ థర్మాకోల్, ప్లాస్టిక్స్, యూపీవీసీ, పీవీసీ పైపులు వగేరా వగేరా వగేరా. అంటే ఒకటి నాకు తెలిసిన వరకు చెప్తున్నాను, ఒక మట్టిలో ఏదన్నా జీర్ణం అయిపోతేనండి పొల్యూషన్ అంటే ఏముండదు. ఇప్పుడు అంటే ఫర్ సపోజ్ ఏ చెట్టు కానీ మొక్క కానీ లేకపోతే ఇంకోటి కానీ గోగునార కానీ అటువంటి మట్టిలో కలిసిపోయే కొన్ని పదార్థాలు ఉంటాయి. అంటే ఒక 2-3 నెలల్లో మట్టిలో జీర్ణమైపోతాయి, మళ్ళీ పైకి ఏం కనబడదు. కానీ ఈ ప్లాస్టిక్ విషయానికి వస్తే అఫ్కోర్స్ ఏ ఖనిజమైనా మనం వాడుకునే ఏ వస్తువైనా సరే భూమిలోంచి వచ్చిందే, మళ్ళీ భూమిలోకి వెళ్ళిపోవాల్సిందే. కానీ ఇదిగోండి చూసారా, ఈ ప్లాస్టిక్ బాటిల్ కానీ, ఈ థర్మాకోల్ కానీ, ఈ పీవీసీ బూట్ కానీ, ఇటువంటి వస్తువులు మాత్రం భూమిలో మళ్ళీ కలిసిపోవాలంటే, జీర్ణమైపోవాలంటే కనీసం దగ్గర దగ్గర 200 సంవత్సరాలు పడుతుందంటండి. అంటే అప్పటి వరకు ఇది భూమి మీద దొరలవలసిందే. ఇవి ఈ పొల్యూషన్ అంతా మన కళ్ళారా ఉండవలసిందే. ఉంటే సిటీలో ఉంటుంది, సిటీ బయటకు వస్తే ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. అంటే సముద్రానికి నగరానికి కొంచెం దూరంగా ఉంది కాబట్టి ఇలా పడుతుంది. కాబట్టి వీలైనంత వరకు రీయూజబుల్ ప్లాస్టిక్ వాడండి, లేకపోతే గోగునారతో తయారు చేసిన కాటన్ బ్యాగులు లాంటివి వాడండి. పొల్యూషన్ కాస్తనే కంట్రోల్ అవుతుంది. చూడండి, ఏదో సినిమాలో, పాత సినిమాలో ఒక దెయ్యం సినిమా గుర్తుకొస్తుంది, రాజేంద్ర ప్రసాద్ అమ్మో బొమ్మ. ఒకటండి, కొంతమంది అంటే నా మంచి కోరేవారు అనుకోండి, నా బంధుమిత్రులు ఇచ్చిన సలహా ఏంటంటే వీడియోల నిడివి చాలా ఎక్కువగా ఉంటుంది, షార్ట్ కట్ చేయమంటున్నారు. అంటే నా ఒపీనియన్ మీతో షేర్ చేయడానికి ఈ చిన్న చిన్న వీడియోలు చేస్తున్నాను, ప్రత్యేకించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు. కానీ మీ సూచన మేరకు వీలైనంత వరకు తగ్గించడానికి ప్రయత్నం చేస్తాను వీడియో నిడివి. అంటే ఒక 5 నిమిషాలు, 6 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట, అరగంట కూడా అయిపోతుంది. అటువంటి లేకుండా ఇక్కడ నుంచి కాస్త షార్ట్ కట్లో సింపుల్గా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఏదేమైనా నేను యూట్యూబ్ డిజైనర్ని కాదు, ఒక గ్రాఫిక్ ఇమేజ్లు చేయడానికి నా దగ్గర అంత ఎక్విప్మెంట్ కూడా లేదు. నా చేతిలో ఉన్న మొబైల్ తోటి ఇలా షూట్ చేసి మీ ముందుకు అందిస్తున్నాను. సరదాగా చూడండి నాతో పాటు, ఓకేనా? సెలవు, బాయ్ బాయ్.